మామిల కింద కుసుమలోలేసిన కుందన బొమ్మ, అది కుందన బొమ్మ.
15 అక్టోబర్ 1931 సంవత్సరంలో ఏపీజే అబ్దుల్ కలాం గారు జన్మించారు. ఆయన జన్మస్థలం తమిళనాడులోని రామేశ్వరంలోని ధనుష్కోడి. ఆయన తండ్రి పేరు జైనులబ్దీన్ మరియు తల్లి పేరు ఆషియమ్మ. ఆయన పూర్తి పేరు ఆవుల్ ఫకీర్ జైను కలాం. ఆయన ఒక పేద కుటుంబంలో జన్మించారు. 18 జూలై 2022 సంవత్సరంలో రాష్ట్రపతిగా ఆయన ఎన్నికయ్యారు. 1981 సంవత్సరంలో పద్మభూషణ్, 1990 సంవత్సరంలో పద్మవిభూషణ్, 1997 సంవత్సరంలో భారతరత్నగా పురస్కారాన్ని పొందారు. 40 విశ్వవిద్యాలయాల నుండి 7 డాక్టరేట్లు పొందారు. 2002 నుండి 2007 వరకు రాష్ట్రపతిగా సేవలందించారు. ఏపీజే అబ్దుల్ కలాం గారి పుట్టినరోజున ప్రపంచ విద్యార్థుల దినోత్సవంగా జరుపుకుంటారు. 2015 జూలై 27న ఆయన మరణించారు. ఆయన మరణానంతరం తమిళనాడులోని అక్టోబర్ 15న యువ పునర్జీవనోద్యమ దినోత్సవంగా జరుపుకుంటారు. Thank you, thank you all.